Hello hi అండి, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి హెల్తీ స్నాక్ రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అదే అండి nuvvula laddu. ఆరోగ్యంగా బలంగా ఉండటం కోసం, జుట్టు రాలే సమస్యలు, మెయిన్గా జుట్టుకు కావాల్సిన విటమిన్ ఈ, ప్రోటీన్, కాల్షియం ఈ నల్ల నువ్వుల్లో ఎక్కువగా ఉంటుంది. ఈ nuvvula laddu వచ్చేసి మన అమ్మమ్మ కాలం నాటి లడ్డూలు అన్నమాట. ఎందుకంటే ఇప్పుడంటే పాకం పట్టి వాటిలో పల్లీలను వేసుకొని చేసుకుంటున్నారు. అప్పట్లో పాకం పట్టకుండా బెల్లం పొడిని వేసి నువ్వుల్లో కలిపి దంచుకునేవారు. అందుకని నేను అమ్మమ్మ కాలం నాటి రెసిపీ అని చెప్పాను. ముందుగా స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కడాయి పెట్టి కడాయిలో 3 గ్లాసుల నువ్వుల్ని వేసుకోవాలి, నల్ల నువ్వుల్ని. వీటిని ముందుగానే బాగా శుభ్రం చేసి కడిగి ఎండలో ఆరపోసి తీసుకోవాలండి. లేదంటే వాటిలో మట్టి అంతా కూడా అలాగే ఉంటుంది. 3 గ్లాసుల నల్ల నువ్వుల్ని వేసి బాగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి. అప్పుడప్పుడు బాగా కలుపుతూ ఉండాలండి, లేదంటే త్వరగా మాడిపోతాయి. ఎందుకంటే డెలికేట్గా ఉంటాయి కదా ఈ నల్ల నువ్వులు అనేది, పెలుసుగా కూడా ఉంటాయి, అంటే పతలాగా కూడా ఉంటాయి. అందుకని త్వరగా మాడిపోతాయి. బాగా కలుపుకుంటూ లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలి. నేను ఒక 3 గ్లాసులను ఫస్ట్ వేయించుకున్నాను, తర్వాత 4 గ్లాసులు మళ్ళీ వేసేసి మళ్ళీ వేయించుకున్నాను. ఇలా అన్నింటినీ వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి అన్నీ చల్లారనివ్వాలి. నేను కొంచెం ఎక్కువ మొత్తంలోనే ఈ నల్ల నువ్వుల లడ్డూలను ప్రిపేర్ చేస్తున్నాను. చూడండి, వీటన్నింటినీ ఫ్యాన్ కింద పెట్టి బాగా చల్లారనివ్వాలి. చూడండి, ఒక హాఫ్ అన్ అవర్కి నాకు బాగా చల్లారిపోయాయి నల్ల నువ్వులు అనేవి. చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో నేను మీడియం సైజ్ మిక్సీ జార్ తీసుకున్నాను. అందుకోసం నేను 2 గ్లాసుల నల్ల నువ్వుల్ని వేసి మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, ఎందుకంటే మనం బెల్లం పొడిని కలిపి మిక్సీ పట్టేటప్పుడు మళ్ళీ నువ్వులు అనేవి మెత్తగా అవ్వవు అన్నమాట. అందుకోసం కొంచెం ముందుగానే మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, నువ్వులన్నింటినీ నేను ఇలా మెత్తగా మిక్సీ చేసేసుకున్నాను. మెత్తగా చేసేసుకున్న తర్వాత నేను 7 గ్లాసుల నల్ల నువ్వులు తీసుకున్నాను. అందుకోసం 7 గ్లాసుల బెల్లం పొడిని కూడా యాడ్ చేస్తున్నాను. మీరు ఏ గ్లాస్తో అయితే నల్ల నువ్వులు తీసుకున్నారో అదే గ్లాస్తో బెల్లం పొడిని కూడా తీసుకోవాలి. 1:1 మెజర్మెంట్ వచ్చేసి ఒక గ్లాస్ నల్ల నువ్వులు అయితే ఒక గ్లాస్ బెల్లం పొడి అన్నమాట. మీరు ఇంకా ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు అన్నమాట. చూడండి, బెల్లం పొడిని కూడా యాడ్ చేసి బాగా కలుపుకున్న తర్వాత నేను యాలకుల్ని యాడ్ చేస్తున్నాను. ఇలా యాలకులను యాడ్ చేయడం వల్ల మనం nuvvula laddu తినేటప్పుడు మనం యాలకుల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందండి. యాలకుల్ని తీసుకొని ఇలా ఒలుచుకోవాలండి.
నేను ఎక్కువ మొత్తంలో తీసుకున్నాను కాబట్టి ఎక్కువ యాలకుల్ని తీసుకున్నారు. మీరు తక్కువ మొత్తంలో తీసుకుంటే ఒక 5, 4 అలా యాడ్ చేసుకోవచ్చు. చూడండి, అన్నీ ఒలిచేసిన తర్వాత పొట్టుతో సహా ఒలిచేసిన తర్వాత అన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మళ్ళీ ఈ కలుపుకున్న నువ్వుల పొడిని మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, నేను అదే మిక్సీ జార్ తీసుకొని 2 గ్లాసులు వేసుకుంటున్నాను. బ్యాచ్ బ్యాచ్కు 2 గ్లాసులు వేసుకుంటున్నాను. ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కొంచెం గట్టిగా పట్టుకోవాలి మిక్సీని, అప్పుడే మనకు మెత్తగా అయిపోతుంది. చూడండి, మనకు nuvvula laddu వచ్చేసి రెడీ అయిపోయింది. మనం ఉండ చేస్తే ఉండలాగా అవ్వాలన్నమాట ఇలా. అప్పుడు మనకు nuvvula laddu అనేది పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. చూడండి, నేను nuvvula laddu అంతా కూడా మిక్సీ పట్టేసినాను. మిక్సీ పట్టేసిన తర్వాత అందులో కొబ్బరి తురుమును వేసుకోవాలి. ఇలా కొబ్బరి తురుమును యాడ్ చేయడం వల్ల ఈ nuvvula laddu అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తినేటప్పుడు ఆ కొబ్బరి పొడి అనేది మన పంట కింద పడి ఆ టేస్ట్ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. ఇలా కొబ్బరి పొడిని అంతటిని కలిపిన తర్వాత ఉండల్లాగా చుట్టుకోవాలి మనం. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఉండల్లాగా చుట్టుకోవాలి. నేను చేస్తుంటే మా పిల్లలు నేను చేస్తా నేను చేస్తా అని పిల్లలు కూడా చేతులు పెట్టి చిన్న చిన్న లడ్డూలు చేశారు. చూడండి, laddu అనేది ప్రిపేర్ అయిపోయింది మనకి. ఇదే ప్రాసెస్లో మన అమ్మమ్మల కాలంలో రోట్లో వేసుకొని దంచుకునే వాళ్ళండి. రోట్లో వేసి దంచుతుంటేనే మనకు ఆయిల్ అనేది బయటికి వచ్చేది. మన నువ్వుల్లో ఉండే ఆయిల్ అంతా కూడా బయటికి వచ్చేది. ఇప్పుడు రోట్లో వేసుకునే దంచుకునే ఫెసిలిటీస్ మనకు లేదు కాబట్టి మిక్సీలో వేసుకొని చేసుకుంటున్నాం అంతే. చూడండి, ఇలా లడ్డూలన్నీ చుట్టుకోవాలన్నమాట. ఈ నల్ల నువ్వులు అనేటి మన జుట్టుకు కానీ రక్తం లేని వాళ్ళకి రక్తం అభివృద్ధి కావడానికి నల్ల నువ్వులు చాలా చాలా హెల్ప్ చేస్తాయండి. ఈ నల్ల నువ్వుల లడ్డూను వెయిట్ లాస్లో ఉండే వాళ్ళు చాలా హెల్తీగా తీసుకోవచ్చండి ఈ నల్ల నువ్వుల లడ్డూను. ఇప్పుడంటే మనం అవిసె గింజలు, పల్లీలు, నల్ల నువ్వులు, ఓట్స్ ఇవన్నీ కలిపి లడ్డూలు చేస్తున్నాం. కానీ ప్లెయిన్గా నల్ల నువ్వుల laddu recipe అంటే ఇదే అండి. మన అమ్మమ్మల కాలంలో ఇలా నల్ల నువ్వులను వేయించుకొని ఫస్ట్ నోట్లో దంచుకొని తర్వాత బెల్లం పొడి కూడా యాడ్ చేసి దంచుకునేవాళ్ళు. అలా దంచుకొని ఆయిల్ బయటకు వచ్చే వరకు దంచేసి వాటిని ఉండల్లా చుట్టుకొని తినేవాళ్ళు. అందుకే వాళ్ళు అంత హెల్తీగా అంత జుట్టు పొడవుగా ఉండేది. అవిసె గింజలు, పల్లీలు కూడా హెల్త్కి మంచిదే. కాకపోతే నల్ల నువ్వుల ఫ్లేవర్ అనేది వాటి ముందు డామినేట్ చేస్తుంది. అందుకోసం అనేది ప్లెయిన్ నల్ల నువ్వుల లడ్డును ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళకు మీ పిల్లలకు పెట్టండి. వాళ్ళు కూడా హెల్దీ స్నాక్ తింటారు, హెల్దీగా ఆరోగ్యాన్ని ఉంచుకుంటారనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank you for watching.